అలా ముఖ్య నాయకులు అలానే మనోహర్ గారికి మనం ఏర్పాటు చేశాము. ఆ వ్యక్తి మరియు తాడికొండ శాసనసభ్యులు అధికారంలో ఉన్నాం కాబట్టి రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్ ఆవశ్యకత ఈ 7 నెలల 8 కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఉన్నదనే ఒక సంకేతాన్ని కూడా ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా యుద్ధంలాగా ఇన్ఛార్జి మంత్రి గారి, మంత్రి మనోహర్ గారు కానీ వాళ్ళ ప్రతిష్టాత్మకంగా తీసుకుందామని చెప్పడం జరిగింది. అలాగే తర్వాత మూడు పార్టీలు కలిపి కూడా జనంలో ఉత్సాహం తెచ్చే విధంగా జరిగింది. కనుక దీంట్లో పెద్దల్ని సూచనలు చేయవలసిందిగా కోరుకుంటూ ఈలోపు ముందుగా ఇలా చేయాలి అనేది వివరిస్తే దాని ప్రకారం నేనైతే అనుకుంటున్నాను.
కూటమి ఉమ్మడి అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం లక్ష్యంగా ఈరోజు ఈ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పాల్గొన్నారు, ఇతర శాసనసభ్యులు, అదేవిధంగా అభ్యర్థి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు మేము చర్చించింది అందరం కలిసి సమన్వయంతో ఇక మనకి నామినేషన్ నుంచి ఎన్నిక జరిగే మధ్యలో ఉన్నటువంటి 20 రోజులు సమయంలో ఏ రకంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఇక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ఒకటే నిర్ణయించుకున్నాం, ఖచ్చితమైనటువంటి విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా ఎలా వెళ్ళాలి ముందుకనేటువంటి విషయం మీద దృష్టి పెట్టి ప్రతి ఓటర్ని ప్రత్యక్షంగా కలిసి ఓటర్ని ప్రభావితం చేయడం ద్వారా మనం విజయాన్ని సాధించాలనేటువంటి ఆలోచనతోటి ఈ సమావేశం సాగింది. దాంతోపాటు 7 నెలల క్రితం అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి ఈ కూటమి ఇవాళ కూడా ప్రజల్లో అదే రకమైనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించగలుగుతుందనేటువంటి మాటని తెలియజేసే విధంగా ఈ ఎన్నికలో విజయం సాధించాలని, అదేవిధంగా 7 నెలల కాలంలో ఈ ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు వారందరికీ తెలియజెప్పి డిఎస్సి విషయంలో కానీ, నిరుద్యోగ భృతి విషయంలో కానీ ప్రభుత్వం తీసుకోబోయేటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను కూడా ఓటర్లందరికీ తెలియజెప్పి తద్వారా ఇక్కడి నుంచి మనం ఈ పట్టభద్రుల శాసనమండలి సభ్యునిగా ఆయన ఎంపిక చేసుకోవడం ద్వారా ఇక్కడ పట్టభద్రుల తాలూకు గొంతుని శాసనమండలి వేదికగా వినిపించడానికి ఆయనకున్నటువంటి అనుభవం, మాజీ మంత్రిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా వారికి తెలియజెప్పి ఖచ్చితమైనటువంటి విజయాన్ని సునాయాసంగా సాధించాలనేటువంటి ఆలోచనతోటి మేమందరం నిర్ణయించుకోవడం జరిగింది. 7వ తారీఖున, రేపు ఎల్లుండ 7వ తారీఖున వారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నామినేషన్ వేస్తూ ఉన్నారు. నామినేషన్ సందర్భంగా మూడు పార్టీలకు చెందినటువంటి అందరు నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున వారికి మద్దతు పలుకుతూ ఉన్నాం. అదేవిధంగా 27వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో మనం 100కి 100% విజయం సాధించే విధంగా ఇవాళ నుంచి కూడా ప్రతి కార్యకర్త, నాయకుడు అందరూ కూడా కలిసి ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. రేపు 15వ తారీఖున కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి జన సైనికులతో కూడా ఒక ప్రత్యేకమైన సమావేశాన్ని విజయవాడలో శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాం. ఆ కార్యక్రమంలో అందరం పాల్గొని ఏకోన్ముఖంగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం కృషి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. మూడు పార్టీల కలయికతోటి అపూర్వమైనటువంటి విజయం సాధించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
సార్ ఒక మాట, కొద్దిసేపటి క్రితమే జగన్మోహన్ చూడబోతున్నారు అని చెప్పేసి కొత్తగా తెర మీదకి వస్తున్నారు, ఏమంటారు?
మీకు గతంలో 19 నుంచి 24 వరకు పరిపాలించినప్పుడు కూడా ఆయన అదే చెప్పాడు, 25 సంవత్సరాలు పరిపాలిస్తానని. మరి 24లో జరిగిన ఎన్నికల్లో కేవలం 11 సీట్లకి ఎందుకు పరిమితం అయిపోయాడు ఆయన?
20 సంవత్సరాల పొజిషన్లో ఉండకూడదు.
అప్పుడు 25 సంవత్సరాలు పరిపాలించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పిన వ్యక్తి మరి 24లో హీనాతిహీనంగా ఓడిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. 11 సీట్లకే పరిమితమైన సందర్భాన్ని మనం చూసాం. ఆయన చెప్పినప్పుడు అది తిరిగి అడగాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. మరి మమ్మల్ని ఎందుకు ఓడిపోయారండి మీరని?
అంటే తిరుపతిలో మీరు దుర్మార్గంగా వ్యవహరించారు, దీనిపై పవన్ కళ్యాణ్ కూడా స్పందించాలి, చంద్రబాబుతో జతకట్టి అసలే మౌనం వహించాడు, అంతకుముందు ఊగిపోయే పవన్ కళ్యాణ్ అని చెప్పి కొద్దిసేపు వైసీపీ
ఇది ఎన్నికలకు సంబంధించినటువంటి సమావేశం చేసుకున్నాం. ఈ సమావేశంలో దాని మేరకే మేము మాట్లాడుతూ ఉన్నాం. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఆ పొరపాట్లు సరిదిద్దుకోవడానికి ప్రభుత్వం పెద్ద మనసుతో ఉంది. ఆ ప్రభుత్వంలాగా ఆ నాయకుల్లాగా మూర్ఖంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి లేదు. మేమందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచిస్తున్నాం కనుకే అందరూ ఆలోచించి మాట్లాడుతున్నారు. దాన్ని సరిదిద్దుకునే పరిస్థితి కూడా ఉంది మాకు.
సార్, కూటమి ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు. దీనిపై ప్రజల ఎదుగు భారీగా దీన్ని తీసుకువెళ్ళాలంటూ కూడా సోషల్ మీడియా కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
కూటమి ప్రభుత్వంలోనే ఆ ప్రభుత్వం చేసినటువంటి అనేక తప్పిదాలు సరిదిద్దుకుంటూ వెళ్తా ఉన్నాం. ఆ రోజున రైతులకి 1600 కోట్ల రూపాయలు బకాయి ఉంటే ఆ ప్రభుత్వం వాళ్ళు తీర్చి వెళ్లాల్సిన బాధ్యత వారి మీద ఉంటే అది తీర్చకుండా వాళ్ళు వెళ్ళిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోయినా వాళ్ళు ఖజానాన్ని మొత్తాన్ని కొల్లగొట్టుకుపోయినా కూడా ఆ 1600 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మరీ రైతులకు అందజేసిన ప్రత్యేకమైనటువంటి సాహసోపేతమైన ప్రభుత్వం ఇది. అదేవిధంగా వాళ్ళకి 2000 పెన్షన్ని 3000కు పెంచడానికి 5 సంవత్సరాలు పడితే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 3000 పెన్షన్ని 4000కు పెంచినటువంటి నేపథ్యాన్ని చెప్తా ఉన్నాం. మంచానికి అంటిపెట్టుకుపోయి ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3000 వాళ్ళు ఇస్తే ఇవాళ 15,000కు పెంచినటువంటి సాహసోపేత ప్రభుత్వం ఈ ప్రభుత్వం. రైతులకి ఇక్కడే పక్కనే ఉన్నారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, రైతులకి ఇచ్చేటువంటి బకాయిల విషయంలో ఆ ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని సరిదిద్దాం. అంతేకాకుండా వారి ధాన్యాన్ని అమ్ముకుంటే వారికి ఇవ్వవలసినటువంటి వారి ఖాతాల్లో వెళ్ళవలసిన డబ్బు నెలైనా, 2 నెలలైనా, 3 నెలలైనా, సంవత్సరం అయినా రాని పరిస్థితి ఆ రోజు ఉంటే ఇవాళ 24 గంటల లోపులోనే ఆ ధాన్యానికి సంబంధించిన డబ్బుని వారి ఖాతాల్లోకి ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దీన్ని ఒక్కసారి ప్రజలు కంపేర్ చేసుకుంటూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు సడన్గా లండన్ నుంచి వచ్చి ఏదో కొత్తగా మాటలు మాట్లాడితే ఎవరు నమ్మరు. ప్రజల ముందు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు, చేయబోతున్న కార్యక్రమాలు, దీపం 2 పథకం ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమం, అదేవిధంగా రేపు ఉచిత బస్సు కార్యక్రమం, నిరుద్యోగ భృతి, డిఎస్సి, ఇలాంటి అనేక అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టబోతున్నటువంటి ఈ ప్రభుత్వం తాలూకు విషయాల్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని పోలిక చూసుకుంటున్నారు. ఖచ్చితంగా మా వైపే ప్రజలు ఉన్నారనేటువంటి సంపూర్ణ నమ్మకం మాకుంది.
Sir, final.